పట్టణ నందులపేటలోని వజ్రాలవారి వీధిలో వెంచేస్తున్న శ్రీ షిరిడి సాయి అనుగ్రహ పీఠంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. శ్రీ సాయి గురూజీ ఆధ్వర్యంలో ఈ వేడుకలను సంప్రదాయబద్ధంగా నిర్వహిస్తున్నారు. పట్టణ నందులపేటలోని వజ్రాలవారి వీధిలో వెంచేస్తున్న శ్రీ షిరిడి సాయి అనుగ్రహ పీఠంలో జరుగుతున్న దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా శుక్రవారం అమ్మవారిని శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీ సాయి గురూజీ ఆధ్వర్యంలో జరుగుతున్న వేడుకల్లో ఉదయం పంచామృతాభిషేకాలు, లక్ష కుంకుమార్చన, మహామంగళ హారతి మంత్ర పుష్ప సహితంగా జరిగాయి. భక్తులు విశేషంగా పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. సాయంత్రం చండీ పారాయణం, సౌందర్యలహరి, లలిత సహస్రనామ పారాయణం జరిగాయి. కమిటీ సభ్యులు మల్లేశ్వరరావు, ప్రతాప్, శ్రీధర్ రెడ్డి, భవానీ ప్రసాద్, యశోద, ఆనందలక్ష్మి, గీతా తదితరులు పర్యవేక్షించారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ షిరిడి సాయి అనుగ్రహపీఠం నందు దేవీ శరన్నవరాత్రులు అత్యంత వైభవోపేతంగా శ్రీ సాయి గురూజీ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతున్నది. మరి కార్యక్రమంలో భాగంగా ఈరోజు అమ్మవారు మనకి శ్రీ మహాలక్ష్మీదేవిగా దర్శనమిచ్చి ఉన్నారు. మరి అమ్మవారు ఎంతో సుందరమైనటువంటి ఆభరణాలతో, ధనముతో అమ్మవారిని ఈరోజు అలంకరించడం జరిగింది. మరి కార్యక్రమంలో భాగంగా అమ్మవారు ఈరోజు శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి అయిన శ్రీ మహాలక్ష్మీదేవిగా మనకి దర్శనమిస్తున్నారు. మరి అమ్మవారికి మరి ఈరోజు ప్రాతకాలంలో పంచామృత అభిషేక కార్యక్రమాలు, అదేవిధంగా కుంకుమార్చనాది కార్యక్రమాలు, ఖడ్గమాల స్తోత్రములతో, అదేవిధంగా అష్టోత్తరములతో అమ్మవారిని పూజించి అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలు ఎంతో భక్తి శ్రద్ధలతో సాయి గురూజీ గారి చేతుల మీద కూడా నిర్వహించడం జరిగింది.